నమస్కారం. ప్రింట్ మీడియా అలాగే ఎలక్ట్రానిక్ మీడియా అందరూ మీరందరూ గమనిస్తూ ఉన్నదే జిల్లాలో ఏం జరుగుతుంది ఆర్డిటికి సంబంధించి అనేది. ఇప్పటికే వాళ్ళ సేవలు నిధులు లేక ఇబ్బందులు పడుతున్న స్థాయికి వచ్చింది. కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం కాదు, కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వము ఎఫ్సిఆర్ఏను రెన్యువల్ చేయలేదు. ఎందుకు రెన్యువల్ చేయలేదు? మొన్న ఒక ఆయన నా దగ్గరకు వచ్చాడు. ఏమడిగాడంటే ఆయన, చంద్రబాబు నాయుడే రెన్యువల్ కాకుండా ఆపేస్తున్నాడంట అని. నేనన్నాను, చంద్రబాబు నాయుడు ఎందుకు చేస్తాడు అట్లా అంటే, ఏమో సార్ అందరూ అనుకుంటున్నారు, కళ్యాణదుర్గంలో అయితే అందరూ అనుకుంటున్నారు, ప్రతి ఇంట్లో ప్రతి వీధిలో మాట్లాడుకుంటున్నారు, ఈ మాట అయితే నిజం, మాట్లాడుకుంటున్న మాట అయితే నిజం అని చెప్పారు. వాళ్ళు అలా మాట్లాడుకోకుండా ఉండాలంటే ఆ పని నాది కాదు కదా. నేనైతే పోయి తెలుగుదేశం పార్టీ చేయలేదు, చంద్రబాబు నాయుడు అట్లా చేసేటోడు కాదు, ఆపండి మాట్లాడొద్దని చెప్పే పని నాదైతే కాదు. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆయన పీ ఫోర్ అని పథకం కింద మాట్లాడుతున్నాడు. పీ ఫోర్లో ఏమొస్తాయో తెలియదు కానీ నా పీ ఫోర్లో కూడా నాకు కూడా ఒక ఫ్రీ ఫోర్ ఇందాకనే ఖాయం చేసుకున్నా, ఖాయం చేశాను ఇంగ్లీష్లో, తెలుగులో ఖాయం చేసుకున్నాను. ఏంటంటే వీళ్ళు నా మొదటి పీ పీ ఏమొస్తుందంటే ప్రెస్ వస్తుంది. ఎందుకంటే అది ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం కాబట్టి. తర్వాత రెండో పి పి ఏమొస్తుందంటే ప్రజలు వస్తున్నారు. ఈ ఆర్డిటి ఏదైతే ఉందో కళ్యాణదుర్గం ప్రాంతం ఆర్డిటికి పురిటిగడ్డ, అక్కడ దీని సేవలు ఆగిపోతే ప్రజలు చాలా ఇబ్బంది పడతారు. నాలుగో పి నాకేమొస్తుందంటే మూడో పి నా పార్టీ గుర్తొస్తుంది. నాలుగో పి ప్రభుత్వం. ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ పేదల కోసం పెట్టిన సంస్థని ఎప్పుడు పెట్టారో ఆ సంస్థ నేను పుట్టక ముందు నుంచి ఉంది. ఆ సంస్థ ఎంత బాగా నడుస్తుందో అందరికీ తెలిసిందే. అదొక జీవనాడి, ఒక గుండె చప్పుడు కళ్యాణదుర్గం ప్రాంతానికి. అది ఆగిపోతూ ఉందంటే దాన్ని ఖచ్చితంగా తిరిగి తీసుకురావడానికి ఎవరెవరు కష్టపడాలా? ప్రజలు, పార్టీలు, పత్రికలు ప్రభుత్వం మీద పోరాటం చేయాల్సిన అవసరం వచ్చింది. ఇలాంటిది ఎప్పుడైనా కానీ కూడా ప్రభుత్వాలు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ అవి తిరిగి తిరిగి తోడడానికి ప్రజలే రోడ్లు ఎక్కాల. ఇంతకంటే ముఖ్యమైన పని ఏముంటుంది మనకి? ఆయన చెప్పాడు, ఎంత గొప్పగా అనిపించిందంటే నాకు పవర్ ఆఫ్ యాక్షన్ అనే ఒక బుక్ ఫాదర్ ఫెర్రర్ గారు నిన్ననే నిన్న రాత్రి నుంచి నేను చదవడం స్టార్ట్ చేశాను సాయంత్రం తీసుకొని. ఒక్కటే పేజ్ తిప్పితే డైరెక్ట్ ఒక పేజ్ నూట యాభై ఎనిమిదో పేజీలో, ఆ పేజీలో రాసిన అంశాలు మహానుభావుడిని ఆయన గుర్తుపెట్టుకోవాలా. I have declared war on poverty అన్నాడు ఆయన. నేను పేదరికం మీద యుద్ధాన్ని ప్రకటించాను అన్నాడు ఆయన.
పేదరికం ఎక్కడుంది? కళ్యాణదుర్గంలో ఉంది, రాయదుర్గంలో ఉంది, ఈ ప్రాంతంలో అనంతపురంలో అందరూ కూడా పేదలు. రెండో మాట ఎందుకన్నాడు కానీ అదే పేజీలో మూడు లైన్లే ఉన్నాయి, మూడు సెంటెన్స్లే, కానీ నాకు ఆ మూడు చెప్పాలనిపిస్తుంది. రెండో మాట ఏమన్నా అంటే, some day some time the poor man will speak for me అన్నాడు. ఎందుకన్నాడో తెలియదు. ఏదో ఒక రోజు ఏదో ఒక సమయంలో ప్రజలు నా గురించి మాట్లాడతారు అన్నాడు. మాట్లాడే సమయం వచ్చింది ప్రజలారా, మాట్లాడే సమయం వచ్చింది. నాకు ఇంకా గొప్పగా ఏమనిపించిందంటే మూడో మాట, who knows in hundred years the India may have to help Spain అన్నాడు. ఒక వంద సంవత్సరాల్లో ఎవరికి తెలుసు స్పెయిన్కే భారతదేశం సహాయం చేసే పరిస్థితికి ఎదుగుతుందేమో అన్నాడు ఆయన. మొన్న కరోనా వచ్చినప్పుడు మనం ఎన్ని మిలియన్ల మన ప్రజాధనాన్ని వ్యాక్సిన్ల కోసం పంపించాం. ఆయన అన్ని కూడా నా దగ్గర ఆ బుక్ కూడా ఉంది, వన్ ఫిఫ్టీ ఎయిట్ పేజీలో ఈ మూడు వర్డ్స్ ఉన్నాయి. అంత గొప్ప వ్యక్తి ఆయన. అందువల్ల చంద్రబాబు నాయుడు గారిని ముందు గుర్తు చేసుకున్నాను. నాకు ఆ సామాన్య మానవుడు అడిగినట్లుగా ఆయన ఆపాడో లేదో నాకు తెలియదు, కానీ ఆయనకు తీసుకొచ్చే శక్తి ఉంది. అర్థమవుతుంది అందరికీ. చంద్రబాబు నాయుడికి ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ తీసుకొచ్చే శక్తి ఉంది ఆయనకి. దేశంలో ఇలాంటి శక్తి ఉన్న వాళ్ళు ఇంకొకరు ఉన్నారు. ఆయన నేను అడగలేను, నాకు హక్కు లేదు. ఆయన బీహార్లో ఉన్నాడు, నితీష్ కుమార్ గారు, ఇద్దరే ఉన్నారు. ఏదైనా ఆయన కూడా చేయాలనుకుంటే. మూడో వ్యక్తులు అంటే ఇంక నేను మళ్ళీ చెప్పాను, ప్రజలు, పత్రికలు, పార్టీలు కలిస్తే వ్యవసాయ చట్టాలు ఎన్నిక ఎన్నికలా తీసుకొచ్చారో అలా తీసుకురావచ్చు. ఇంతకంటే ఇంకా చెప్పాల్సింది ఏముంది దాంట్లో ఉన్నదే. మోడీ గారు ఎప్పుడు పార్లమెంట్లో నేను కూర్చొని ఆయనతో పాటు కూర్చొని చాలాసార్లు విన్నాను, ఆయన సభల్లో మాట్లాడుతుంటే విన్నాను. ఎప్పుడో ఒక మాట చెప్తుంటాడు, ఏహీ సమయ్ సహీ సమయ్ హై అంటుంటాడు ఆయన. ఈ సమయమే కరెక్ట్ సమయము మనం పోరాడాల్సింది అని చెప్తున్నాడు. నేనైతే ఒక ప్లాట్ఫామ్ నాకు ఇది పార్టీ అనేది, నాకు ఈ ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి నేను ఈ ప్లాట్ఫామ్ మీద మాట్లాడుతున్నా. నేనేం మాట్లాడుతున్నాను అనేదే మీరు చూడాలి, కానీ అది ఎంత అవసరం ఉందనేది ఈ ప్రజలు చూడాలి. ప్రతి ఇంటి నుంచి రావాలి, ప్రతి వీధి నుంచి రావాలి, ప్రతి గ్రామం నుంచి రావాలి, ప్రతి మండలం నుంచి రావాలి. నేను ఏదో ఒక రోజు కార్యక్రమం చేసి మానుకోవాలని అనుకోవట్లేదు. నేను కార్యాచరణ ఏం చెప్పాను, నేను సేవ్ ఆర్డిటి పైన కార్యాచరణ అని చెప్పాను. ఇంగ్లీష్లో ఏమంటారు, యాక్షన్ ప్లాన్ అంటారు. ఫాదర్ ఫెరర్ గారి పవర్ ఆఫ్ యాక్షన్లోని పదాలు మీకు మూడు పదాలు చెప్పి మూడు వాక్యాలు చెప్పి వినిపించాను మీకు. అంతేకాకుండా ఆయన గట్టిగా నమ్మింది ఏమిటంటే, to reach God no books is required, no religion is required అంటాడు. అంటే మతము అక్కర్లేదు దేవుడి దగ్గరికి పోవడానికి, పుస్తకాలు అవసరం లేదు, యాక్షన్ పేదలకు పని చేస్తే చాలు అన్నట్టుగా ఆయన చెప్తాడు. అలాంటి సంస్థ మీద మీరు ఏ కారణంతో ఆపుతున్నారో తెలియదు. మీది డబుల్ ఇంజన్ సర్కారు కూడా కాదు, ట్రిపుల్ ఇంజన్ సర్కారు. మీరు మిమ్మల్ని ఎప్పుడంటే ఎవరైనా కూడా అడిగితే మాకేం సంబంధం, అది కేంద్ర ప్రభుత్వం మోడీది అనడానికి లేదు. కారణం ఏమిటంటే మీరు వాళ్ళను తీసుకొచ్చి మీరు ఇక్కడ పదవులు, మంత్రి పదవులు ఇచ్చినారు. మన దగ్గర ఆర్థిక శాఖ మంత్రి ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు మీకు తెలుసు, ఆరోగ్య శాఖ మంత్రి ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు, అహుడా చైర్మన్ ఎక్కడి నుంచి ఉన్నాడో తెలుసు మీకు. అందువల్ల మీరు బాధ్యత నుంచి తప్పుకోవడానికి వీల్లేదు.
మీకు అందుకు కూడా ఇప్పుడంటే నేను కూడా చేస్తుంది. ఇవాళ ఎన్నో తేదీ, ఇది ఆరో తేదీ, పదోడో తేదీ బైక్ బైక్ ర్యాలీ అనుకుంటున్నాం. సమయం ఎందుకు ఇస్తున్నామంటే ఒక చిన్న పని, అది ఒక రెన్యువల్. మంచి జరుగుతూ ఉంటే ప్రాంతానికి, మీరు ప్రజలకి మంచి జరుగుతుంటే దాన్ని ఎట్లా ఆపగలుగుతారు? మీకు ఏ కారణాలన్నా ఉండొచ్చు, ఇంత మంచిని మీరు ఎట్లా గుర్తించలేకపోతున్నారు? అంతేకాకుండా ఎన్ని మూతపడతాయి, స్కూళ్ళు మూతపడతాయి ఆర్డీటీవీ, హాస్పిటల్స్ మూతపడతాయి ఆర్డీటీవీ. ఎంతమంది రైతులు, వాళ్ళు ఎప్పుడన్నా కులం చూసారా? వాళ్ళు ఎప్పుడైనా ప్రాంతం చూసారా? ఇప్పుడు ఆయన గురించి మాట్లాడాల్సిన సమయం వచ్చింది. మరి ఇప్పుడు ఆయన ఎవరిని ఎప్పుడు కూడా చూడలేదు, పేదరికం ఒక్కటే చూశాడు, పేదలను ఒక్కటే చూశాడు.